అందరికీ నమస్కారం. Leo Devotional channel స్వాగతం. valmiki jayanti ఆశ్వీజ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున valmiki జయంతిగా జరుపుతూ ఉంటారు. ఈ ఏడాది అక్టోబర్ ముప్పై ఒకటిన valmiki jayanti వచ్చింది. ఈ సందర్భంగా valmiki మహర్షి గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు అనే మహాపురుషుడి వృత్తాంతాన్ని రామాయణంగా రాసింది ఎవరంటే ఎవరైనా valmiki మహర్షి అని టక్కున చెప్పేస్తారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ valmiki jayanti. అసలు ఈ valmiki ఎవరు, ఏమా కథ అనే విషయాలను తెలుసుకుందాం. సంస్కృతంలో మొట్టమొదటి కవి valmiki. శ్లోకం అనే ప్రక్రియను కనుగొన్నది కూడా ఈయనే అంటారు. వాల్మీకమంటే పుట్ట. ఆ పుట్ట నుంచి వెలుపలకి వచ్చిన వాడు కాబట్టి valmiki అయ్యాడని కూడా అంటారు. valmiki తల్లిదండ్రుల గురించి రకరకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. మహాభారతాన్ని రాసిన వేదవ్యాసుడు తాను పరాశరుడి కుమారుడినని తన రచనల్లో చెప్పుకున్నారు. కానీ valmiki ఎక్కడా తల్లిదండ్రుల గురించి ప్రస్తావించలేదు. అయితే సీతను రాముడికి అప్పగించే సమయంలో తన గురించిన ప్రస్తావన చేశాడు. ఉత్తరాఖండలో ఉన్న విషయం ఏమిటంటే, rama, నేను ప్రచేతనుడి ఏడో కుమారుడిని. వేల సంవత్సరాలు తపస్సు చేసి ఏ పాపమూ చెయ్యలేదు, ఎలాంటి అబద్ధమూ ఆడలేదు. సీత నిన్ను తప్ప వేరే పరపురుషుణ్ణి ఎరుగదు. నా మాట అబద్ధమైతే నేను చేసిన తపస్సంతా పోతుంది అంటాడు. ఇంతకీ ఈ ప్రచేతనుడు ఎవరు, ఆయనది ఏ వంశం లాంటి విషయాలను కూడా తెలుసుకోవాలి. శ్రీమద్ భాగవతంలో అతని ప్రస్తావన ఉంది. దీన్ని వేదవ్యాసుడు రాశాడు. రామాయణం త్రేతాయుగంలో జరిగితే భాగవతం రాసిన వేదవ్యాసుడు ద్వాపర యుగం నాటివాడు. ఇది ఎలా రాశాడన్న ప్రశ్న కూడా కలుగుతుంది. పురాణ రచయితలను భగవంతులుగానే భావిస్తారు. అది ఏ యుగమైనా ఒకటే కదా. ఆ భగవంతుడే వాల్మీకిగాను వేదవ్యాసుడిగాను జన్మించి పురాణాలు రాశాడంటారు. ప్రచేతనుడు చేస్తున్న సత్రయాగంలో నారదుడు గానం చేసినట్లు చెప్పారు కదా. అతను ఎవరు, వారి కుమారులు ఎవరు అని విదురుడు మైత్రేయునితో అడిగే సందర్భంలో ఈ ప్రశ్న కనిపిస్తుంది. ఇక్కడ తెలిసిందేంటంటే ప్రచేతనుడు విష్ణు భక్తుడు, అతను క్షత్రియుడు. ఆయనకు యజ్ఞయాగాల గురించి నారదుడు ఉపదేశించారు. ఆ తర్వాత కథాక్రమంలో ధ్రువుడి తపస్సు శ్రీహరి ప్రత్యక్షమై వరాలివ్వటంతో ధ్రువవంశ విస్తరణ జరిగింది. వీరు సూర్యవంశస్థులైన బోయలు. వీరి వంశక్రమం వత్సరుడు, పుష్పార్ణుడు, సాయంకాలుడు, చక్షుడు, ఉల్కకుడు, అంగుడు, వేణుడు, పృథ్వీరాజు, విజితాస్వుడు, పావనుడు, హవిర్ధానుడు, ప్రచేతనుడిగా చెబుతారు. ఈ ప్రచేతనుడికి పది మంది ప్రచేతసులు అని ఉంది. వీరి జన్మ వృత్తాంతాలు చూస్తే అంగుడి బాధ, వేణుడి దుశ్చర్యలు, పృథ్వీరాజు ఔన్నత్యం, నిషాదుడు అడవులలోకి వెళ్ళిపోయి కిరాత రాజవటం జరుగుతుంది. ఈ ప్రచేతనుడికి పది మంది ప్రాచేతసులు అని ఉంది. వీరి జన్మ వృత్తాంతాలు చూస్తే అంగుడి బాధ, వేణుడి దుశ్చర్యలు, పృథ్వీరాజు ఔన్నత్యం, నిషాదుడు అడవులలోకి వెళ్ళిపోయి కిరాత రాజవటం జరుగుతుంది.
ప్రచేతనుడికి జన్మించిన ఆ పది మంది ప్రాచేతసులల్లో ఏడవ వాడు వాల్మీకి మహర్షి. నారదుల ఉపదేశంతో తండ్రి, తాతల, ముత్తాతల పూర్వజన్మ సుకృతం, శ్రీహరిపై తరతరాల భక్తి విశ్వాసాలు వాల్మీకిని మహర్షిగా మార్చాయి. వాల్మీకి మహర్షికి సంబంధించిన అసలు కథ ఇది. వాల్మీకి మీద ఎవరూ పెద్దగా పరిశోధనలు చేయకపోవటంతో కట్టుకథలు పుట్టాయి. వాల్మీకి పేరు రత్నాకరుడని, అతను దొంగ, దారి దోపిడీదారుడంటూ పేర్కొన్నారు. మరికొందరు ఆయన బ్రాహ్మణుడన్నారు. వాల్మీకి అనే శబ్దానికి చీమల పుట్ట అనే అర్థముంది. కఠోర ధ్యానం చేసి పుట్ట పేరుకునేలా తపోముద్రలో ఉన్నాడు కాబట్టి ఆ పేరు వచ్చి ఉండవచ్చు. ఆయన మాంసాహారి కాబట్టి కిరాతుడు అని పేరు వచ్చిందంటారు. కిరాతుడు ఋషిగా మారటం జరుగుతుంది కదా. వాల్మీకి పేరు కలిగిన వారు నలుగురైదుగురు ఉన్నారని మరికొందరంటారు. వారిలో రత్నాకరుడు, అగ్నిశర్మ కూడా ఉండి ఉండవచ్చు. వీరు ఆదికవి వాల్మీకి బోధనలకు ప్రేరితులై తమ పేర్లను వాల్మీకిగా మార్చుకొని ఉండే అవకాశం కూడా ఉంది. వాల్మీకి మహర్షి ఓం ఐం హ్రీం క్లీం శ్రీం అనే బీజాక్షరాలను, సరస్వతి, లక్ష్మి, మాయా కటాక్షాన్ని కలుగజేసే మంత్రాలను లోకానికి పరిచయం చేశారు. వాల్మీకి మహర్షి వద్ద శిష్యరికం చేసిన భరద్వాజుడు, లవుడు, కుశుడు మహర్షిని భగవానని సంబోధించేవారట. బ్రహ్మ సమానుడని, రామాయణాన్ని రాయటానికి బ్రహ్మ తానే వాల్మీకి మహర్షిగా అవతరించాడని నమ్మేవారు కూడా ఉన్నారు. ఆదికవి వాల్మీకి ఆ రోజుల్లోనే అక్షరలక్ష అనే ఈనాటి ఎన్సైక్లోపీడియా ఆఫ్ బ్రిటానికా లాంటి విజ్ఞాన సర్వస్వాన్ని అందించారు. యోగ వాసిష్టం అనే యోగా ధ్యానం గురించిన మరో పుస్తకాన్ని కూడా వాల్మీకి రాశారు. ఈ పుస్తకం రామాయణంలో భాగమే. రాముడు పది పన్నెండేళ్ల వయసులో మానసిక అశాంతికి లోనైనప్పుడు వశిష్ఠుడి ద్వారా యోగా, ధ్యానం శ్రీరాముడికి బోధించారు. వశిష్ఠుడు పలికిన విషయాలనే వాల్మీకి రాశాడు. ఆదిత్య హృదయం రాసింది కూడా వాల్మీకి మహర్షి. వాల్మీకి రామాయణంలో తాను శ్రీరాముడికి సమకాలీనుడని వాల్మీకి పేర్కొన్నాడు. శ్రీరాముడు వాల్మీకిని అరణ్యవాసంలో కలిసినట్టు సీతను వనవాసానికి పంపినప్పుడు వాల్మీకాశ్రమంలోనే ఆవిడ ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ఆశ్రమంలోనే సీత లవకుశలను కన్నట్టు ఉంది. వీరిద్దరి విద్యాభ్యాసం ఇక్కడే వాల్మీకి శిష్యరికంలో జరిగినట్టు రామాయణం ద్వారా తెలుస్తోంది. మహర్షిగా మారిన వాల్మీకి దండకారణ్యం గుండా దక్షిణ భారతదేశం, ఆ తర్వాత శ్రీలంకకు వలస వెళ్లాడని చెబుతారు. మార్గమధ్యంలో వివిధ ప్రదేశాల్లో బస చేస్తూ అడవి ఆకులు, దుంపలు తింటూ విశ్రాంతి సమయంలో తన రామాయణం కావ్యాన్ని దేవనాగరి లిపిలో రాశాడని అంటారు. తను వెళ్లిన ప్రదేశాల్ని కావ్యంలో పేర్కొన్నాడు. ఆంధ్రదేశంలో ఉన్న గోదావరి నదీ తీరంలో విశ్రమించి ఆ తర్వాత వృద్ధాప్య దశ వచ్చేసరికి తమిళనాడు రామేశ్వరం సముద్రగట్టు వద్దనున్న షోల్ మీదుగా శ్రీలంక ప్రవేశించాడట. శ్రీలంకలో తన రామాయణాన్ని యుద్ధకాండతో ముగించాడని చెబుతారు పరిశోధకులు. వాల్మీకి జీవితం శ్రీలంకలోనే ముగిసింది. సో చూశారు కదా, ఇలాంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయడంతో పాటు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.